ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 11/5/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీకిప్పుడు అల్లా లభించారు. కావున తలక్రిందులుగా ఉన్న మీరు సరిగ్గా అవ్వండి. స్వయాన్ని ఆత్మగా భావించండి. దేహముగా భావించటమే మీరు తలక్రిందులుగా కావటము. పాత ప్రపంచము ఇప్పుడు హోప్లెస్గా ఉంది. ఇది శ్మశాన వాటికగా అవ్వనున్నది. ఈ విషయాన్ని మీరు బాగా అర్థము చేసుకోండి. అప్పుడే బేహద్దు వైరాగ్యులుగా కాగలరు. ఇప్పుడు కొత్త ప్రపంచము స్థాపన జరుగుతోంది. ఈ రుద్రజ్ఞాన యజ్ఞములో మొత్తము పాత ప్రపంచమంతా స్వాహా కానున్నది. ఈ ఒక్క విషయము మిమ్మల్ని బేహద్దు వైరాగ్యులుగా చేస్తుంది. మీ హృదయము ఇప్పుడు ఈ శ్మశాన వాటిక నుండి తొలగిపోయింది. శివబాబా సర్వాత్మలకు తండ్రి మరియు సర్వుల సద్గతిదాత కూడా. కావున అందరికీ తండ్రి వారసత్వముపై తప్పకుండా హక్కు ఉంటుంది. రావణుడు నరకపు వారసత్వాన్ని ఇచ్చాడు. ఈ సమయంలో అందరూ నరకవాసులుగా ఉన్నారు. కావున తప్పకుండా రావణి నుండే వారసత్వము లభిస్తుంది. సత్యయుగాన్ని సత్యమైన ఖండము అంటారు. 5000 సంవత్సరముల క్రితము భారతదేశము సత్యఖండముగా ఉండేది. మళ్ళీ అదే రావణ రాజ్యంగా అసత్యఖండముగా కూడా అవుతుంది. మీరు పూజ్యుల నుండి పూజారులుగా అయ్యారు. మరలా పూజ్యులుగా అయ్యే పురుషార్థమును చేస్తున్నారు. 5000 సంవత్సరముల క్రితము భారతదేశంలో ఆది సనాతన దేవీ దేవత ధర్మము ఉండేది. ఈ విషయాన్ని అందరూ పూర్తిగా మరచిపోయిన కారణంగానే తండ్రి మరలా గుర్తు చేస్తున్నారు. ఈ శాస్త్రాలు మొదలైనవన్నీ భక్తి మార్గము కొరకు తయారు చేయబడినవి.
జ్ఞాన మార్గపు శాస్త్రాలు ఏవీ తయారు కావు. తండ్రియే కల్పకల్పము వచ్చి పిల్లలకు దేవతా పదవి కొరకు జ్ఞానాన్ని ఇస్తారు. సర్వోన్నతమైన తండ్రియే ఈ చదువును చదివిస్తారు. ఆ తరువాత జ్ఞానము ప్రాయలోపమైపోతుంది. సత్యయుగము అనగా జ్ఞాన మార్గపు ప్రాలబ్ధము. 21 జన్మల కొరకు బేహద్దు తండ్రి నుండి బేహద్దు వారసత్వము లభిస్తుంది. సత్యయుగము అనగా శివాలయము. అక్కడ అందరూ పావనులుగా ఉంటారు. బాబా చెప్తున్నారు, నేను కల్పకల్పము వచ్చి మీకు సేవ చేస్తాను. మీరు నన్ను పతిత పావన రా అంటూ పిలిచారు. సత్యయుగములో నన్ను ఎవ్వరూ గుర్తే చేసుకోరు. ఈ సమయంలో అందరూ నన్నే పిలుస్తారు. నేను రాజాది రాజులుగా తయారు చేసేందుకే వచ్చాను. ఈ రోజుల్లో మహారాజులు బాద్షాలు ఎవ్వరూ లేరు. ఇప్పుడు ప్రజలపై ప్రజల రాజ్యము ఉంది. భారతవాసులైన మీరు సుసంపన్నులుగా ఉండేవారు. వజ్ర వైడూర్యాలతో నిర్మితమైన మహళ్లలో ఉండేవారు. కొత్త ప్రపంచముగా ఉన్న ఈ సృష్టి మరలా పాతదిగా అవుతుంది. ప్రతి వస్తువు పాతదిగా అవుతుంది కదా. సత్యయుగ రాజారాణులకు మంత్రుల సలహా సహాయము అవసరం ఉండదు. ఎందుకనగా ఈ సమయంలో మీరు తండ్రి నుండి శక్తిని పొంది దేవతా పదవిని అలంకరిస్తారు. దేహాభిమానము ద్వారానే మిగతా వికారాలన్నీ ఉత్పన్నమవుతాయి. అందులో కామవికారము మొట్టమొదటిది. ఈ కామము మహాశత్రువుపై విజయాన్ని పొందాలి. ఆత్మ అవినాశి. మంచి లేక చెడు సంస్కారాలు ఆత్మలోనే రికార్డవుతాయి. కావున మీరు ఇక్కడనే మీ కర్మలను మంచిగా తీర్చిదిద్దుకోవాలి. సత్యయుగములో కాదు, సంగమయుగములోనే పురుషార్థమును ప్రారంభించాలి. ఈ పాత ప్రపంచము శ్మశాన వాటిక. దీని నుండి మీ మనస్సును తప్పించుకొని కొత్త ప్రపంచమైన ఫరిష్తాంతో మమకారాన్ని జోడించండి. శివబాబా పిల్లలందరి యొక్క సేవకుడు. పతితులను పావనముగా తయారు చేయటానికే వచ్చారు. రావణుడు మీ అర్ధకల్పపు శత్రువు. కావుననే రావణాసురుడి దిష్టిబొమ్మను తయారు చేసి కాల్చడం జరుగుతుంది. ఈ రావణ రాజ్యంలో మీరు వికారాలకు వశమై ఎంతో దుఃఖితులుగా అవుతారు. ఇది తెలుసుకొనక తండ్రినైన నన్నే మీరు తిట్టడం మొదలు పెడతారు. విశ్వాధిపతులుగా తయారు చేసే తండ్రిని తిట్టడం వలన మీరే ఒక్కొక్క మెట్టు క్రిందికి దిగజారుతూ వచ్చారు.
రావణుడు మిమ్మల్ని తలక్రిందులుగా చేస్తాడు. తండ్రి వచ్చి మళ్ళా సరిచేస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా పిల్లలకు సలహాను ఇస్తున్నారు. అమరనాథుడైన శివబాబా ఆత్మారూపీ పార్వతులకు అమరకథను వినిపిస్తున్నారు. సత్యయుగము అనగా అమరలోకము, కలియుగము అనగా మృత్యులోకము. ఈ ముళ్ళ అడవితో మీ బుద్ధిని పూర్తిగా తొలగించి వేయండి. మీరందరూ ఆత్మీక సోదరులు, తండ్రి స్వర్గ వారసత్వానికి హక్కుదారులు. నేడు మనుషులందరూ అజ్ఞాన అంధకారములో మునిగి ఉన్నారు. కలియుగము ఇప్పుడు ఇంకా గంతులు వేసే పసితనంలో ఉంది అని భావిస్తున్నారు. నిజంగా ఇది ఘోర అంధకారమే. శివబాబా వచ్చి మిమ్మల్ని జ్ఞాన ప్రకాశములోనికి తీసుకొని వచ్చారు. మీరు అందరికీ ఇద్దరు తండ్రుల పరిచయాన్ని ఇవ్వండి. హద్దులోని తండ్రి హద్దులోని సుఖాన్ని ఇస్తాడు. అనంతమైన తండ్రి అనంతమైన సుఖాన్ని ఇస్తారు. ఈ శ్మశాన వాటిక నుండి మీ మమకారాన్ని తొలగించి వేయాలి. మీ కర్మలను ఎప్పుడూ నిందించుకోని విధంగా శ్రేష్ఠ కర్మలనే చేయాలి. బాబా డ్రామా విషయంలో స్థిరంగా ఉంటారు. ఎప్పుడూ ఎవరిపైనా దోషాన్ని మోపరు. అలాగే మీరు తండ్రి సమానంగా కావాలి. ఈ బేహద్దు డ్రామాలో ఎవ్వరి దోషమూ లేదు. ఇది ఖచ్చితముగా తయారు చేయబడి ఉంది. వరదానము: ప్రతి అడుగులో వరదాత నుండి వరదానాన్ని ప్రాప్తి చేసుకుని శ్రమ నుండి ముక్తులుగా ఉండే అధికారి ఆత్మాభవ. వరదాత పిల్లల ప్రతి అడుగులో వరదానాలే ఉన్నాయి. వరదానము అనగా కష్టము లేకుండా శ్రేష్టమైన ప్రాప్తులను పొందుకోవటము. స్లోగన్: సమయపు వేగము ప్రమాణంగా పురుషార్థపు వేగాన్ని తీవ్రము చేయండి. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.